విశ్వాసి అంటారు. ఎందుకని? ఎందుకు చెప్పనా? ఒక మాట చెప్తున్నాను. నువ్వు యేసు ప్రభు మీద ఒక నమ్మకం పెట్టుకుంటావు. నువ్వు ఎలాగొచ్చావు? యేసు ప్రభు మంచివాడని, ఆయన మనకి ఏదో చేస్తాడని ఆ నమ్మకం పెట్టుకున్నావు. అయితే నీకు విశ్వాసం అంటే అర్థం చెప్తాను చూడండి. అక్కడ మనకి ఏమీ జరగదు, అక్కడ ఏమీ ఉండదు. కానీ జరిగేలాగా ఉండేలాగా అంటే అక్కడ ఒక పదార్థం పెట్టి, అక్కడ ఒక పదార్థం లేదు, కానీ ఆ పదార్థం అక్కడ ఉంది అని మన నమ్మకం అది. కానీ ఉంది అని ఒక నమ్మకం చూసారా, అది మనసులో జరిగేది ఒక విశ్వాసం అండి. నీ ముందర ఏమీ కనబడవు, నీకేమీ తెలియదు, నీ జీవితం అంతా అస్తవ్యస్తంగా అస్తవ్యస్తంగా ఉంటుంది. ఎలా జరుగుతుందో తెలియదు, ఏమో తెలియదు. కానీ ఒక ఆలోచన, నా యేసు ప్రభు చేస్తాడని. హల్లెలూయా. అందుకే నిన్ను విశ్వాసి అంటారు.